హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి సాగర్లో మేము రెండో రోజు అండి. మేము ఇక్కడ రూమ్స్ తీసుకున్నాం కదా. ఇక్కడ రూమ్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఎందుకంటే మేము వెళ్ళింది గురువారం అండి. ఇక్కడ ఎక్కువగా జనాలు కూడా కనిపించట్లేదు కదా. శనివారం ఆదివారం అయితే ఎక్కువ మంది వస్తారంట. మిగతా రోజుల్లో ఎవరో కొంతమంది మాత్రమే వస్తారంటండి. ఇక్కడ మా పిన్ని ముందుగానే చెప్తుంది, శనివారం ఆదివారం వెళ్ళినా బాగుండు, అక్కడ చాలా బాగా ప్రేయర్ జరిగిద్ది. ఇప్పుడు జనాలు అయితే ఎక్కువ మంది లేరు కదా, ఇంకా ఎవరికి తోచింది వాళ్ళు ప్రేయర్ చేసుకుని వస్తారు. అంత సిస్టర్స్ అలాగే ఫాదర్స్ కూడా చాలా తక్కువ మందే ఉంటారు అని చెప్పి అన్నారు. ఇంకా అనుకోకుండా మా బాబాయ్కి లీవ్ ఉండడం వల్ల ఇంకా మేమైతే బయలుదేరి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే అసలు ఎన్ని కోతులు ఉన్నాయంటే మామూలుగా లేవండి. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి. ఇంకా మా బాబాయ్ అయితే బయట కాసేపు ఎండలో నుంచున్నాడు, చలిగా ఉందని. ఇంకా నేను మా పిన్ని అలాగే తాతయ్య అయితే ఈ రూమ్స్ వెనకాల ఒక ప్లేస్ ఉందండి. అక్కడ మనం అక్కడ అన్ని అద్దెకిస్తారు, డేక్షాలు కానీ ఇంకా పొయ్యిలు కూడా ఉంటాయి. ఇంకా వచ్చి వండుకునే వాళ్ళు అక్కడ వండుకుంటారు. ఇంకా అదే అక్కడికే వెళ్తున్నాము. ఇంకా మేము ఇక్కడ తొందరగానే అన్నీ చేసేసుకొని వంటలు అన్నీ చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని మళ్ళీ మేము స్టార్ట్ అవ్వాలి కదా ఇంటికి. ఈవినింగ్ మళ్ళీ సాయంత్రం నాలుగున్నర ఐదింటికి ట్రైన్ ఉంది. అప్పటికల్లా ఇవన్నీ పూర్తి చేసేసుకోవాలి.
చిన్నగా వెళ్ళాలి. ఎన్ని నీళ్ళు ఉన్నాయి.
ఆనియన్ యూట్యూబర్.
ఇప్పుడు చికెనే కదా బాబాయ్ ఇది? చికెన్ కర్రీ, చికెన్ కర్రీకి డేషా పెట్టారు.
చిక్కుడుకాయ కర్రీ వద్దమ్మా.
చికెన్ కర్రీ ఇక్కడ వచ్చి పిల్లలు ఆడుకుంటున్నారు.
అమ్మా ఆ డేక్షలో చికెన్ కర్రీ చేస్తే పనిలో పని అయిపోద్ది.
మంచినీళ్ళకి అటువైపు వెళ్ళాలి. ఎన్ని కోతులు ఉన్నాయో అసలు ఇక్కడ,
పదిహేను రూపాయలు ఇచ్చాడు జంతుకు.
ఫస్ట్లో వచ్చినప్పుడు మేము పొలాలు అట్లా పోయి ఏర్పడుతున్నాం.
ఎన్ని ఉన్నాయో అసలు.
మోపు మోపు నూట యాభై రూపాయలు, పెద్ద మోపు.
ఇందాకైతే ఎగబడి తినే ఇక్కడికి వచ్చి
ఇక్కడ నుంచి ఆడుకుంటే నూట యాభై.
చికెన్ కర్రీ ఎవరే పుట్టది?
చెల్లి అక్షయ అంట పేరు.
హాయ్ హాయ్ అమ్మాయా? మీ చెల్లా?
ఏ ఫాస్ట్గా వెళ్ళండి.
ఇంకా అక్కడైతే వంటలు అవన్నీ చేస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి చర్చి అయితే దూరం నుంచి చాలా బాగుంది. నాతో పాటు మీరు కూడా చూసేయండి, ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఒకసారి వచ్చినప్పుడు చూడలేదు.
అప్పుడు మనం వచ్చినప్పుడు ఇక్కడ ఏం లేవు. ఇది ఉందా? నాకు అంత గమనించలేదు నేను. అటు సైడ్ వచ్చేసి గుండెలు పీకుతారు. ఇది ఇటే కదా మీకు ఎంటుకలు అవి తీశారు, గుండు చేపించారు. ఆహా, నాకు కెమెరా చీకటి పడుతుందిరా. వెళ్దాం, పైకి వెళ్దాం. వాటర్. ఈ మరియమ్మ స్టోరీ ఒకటి ఉంది, మూవీ ఉంది. ఆ మూవీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది అది. అబ్బో, ఇది నిజంగా జరిగింది స్టోరీ. ఆ సీన్ ఇక్కడ ఫోటోలా పెట్టారు. చూసావు సాత్విక్? బాగుంటుంది సినిమా మేరీ మాత. పోయినసారి మేము కిందకి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం. అది మెట్లు దిగాలి, చాలా దూరం మెట్లు. ఇటువైపేరా? ఇటే ఇటు. కానీ ఇలాగే ఉంటుంది మొత్తం. చూస్తుంటేనే నాయన భయంకరంగా ఉంది ఇక్కడ నుంచి చూస్తుంటే. ఎంత బాగుంది ఇక్కడ అసలు. రేగ్గాయలు ఉన్నారా? ఇదంతా రేగ్గాయల చెట్టే. చికెన్ కర్రీ, సోడా, నిమ్మకాయ సోడా.
నువ్వు ఇట్లా ఉప్పు చూడు.
ఇప్పుడు కర్రీ కదా, కర్రీ అయిపోయింది. రైస్కి అయితే ఇప్పుడు ఇవన్నీ.
సోడా నీస్తున్నారు.
అది పోయి సరిపోద్ది. రాని.
ఇక్కడ చూసారు కదా, మా బాబాయ్ అయితే గుండు చేపించుకున్నారండి. అసలు నాకు తెలీదు. నేను మా బాబాయ్ ఇక్కడ వంటలు చేస్తున్నప్పుడు నేను పైకి వెళ్ళాను రూమ్కి. ఇంకా వేరే చోటికి వెళ్ళాలంటే బ్యాగ్స్ అవన్నీ సర్దుతున్నా. ఇంకా కిందకు వచ్చేసరికి నేను చూసి షాక్ అయిపోయాను. ఇంకా మా బాబాయ్ కూడా అనుకోలేదంట, జస్ట్ అటు వెళ్తుంటే అంతా చేస్తుంటే నేను కూడా ఇచ్చా ఇస్తానని చెప్పి ఇంకా వెళ్ళి అలా చేయించుకుని వచ్చారంట అండి. ఇంకా అనుకోకుండా అలా జరగడం కూడా మంచిదే కదా అని చెప్పి మేము అనుకున్నాం. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒక పని మీదే అనుకొని వస్తారు. ఇంకా మేమైతే ఏం అనుకోలేదండి, జస్ట్ చూసి వెళ్దామనే చెప్పి అనుకున్నాం. ఇక్కడైతే వేరే చోటుకి వెళ్తున్నాం కదా, ఆ చోటు చూడండి.
న్యాయం కాదు.
జాగ్రత్త అమ్మా, నిదానం. ఆడ ఉడిగా ఉంది చూడు, చేపల మార్కెట్ లాగా ఉంది, తక్కువ మంది ఉన్నా. దామమ్మా చిన్నకరా నాన్న దా. రే జాయ్.
చెప్తా రవి బండి జాగ్రత్త జాగ్రత్త వాడకం లేదే.
అమ్మో అయ్యి భయంకర.
అలా పోయో
అట్లా తిరుక్కుంటూ వెళ్ళిద్దా? ఒకవైపు బరువు అయింది అనుకో.
రెడీగా ఉన్నాడు.
ఏ బాబాయ్
నిన్ను కొడతా.
రే పాచలు ఆడతావేరా ప్రసాద్ చూడు అసలు నాయనో. ఆడుకోని ఫస్ట్ ఇల్లు.
మెట్లు ఉన్నాయా కింద?
మెట్లు కొన్నే ఉన్నాయి.
ఏ ఆడుకోని.
వెనకాల మెట్ల మీద కూర్చో.
ఇంకా అక్కడ బాగా ఆడుకున్నారండి పిల్లలైతే, ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా మా బాబాయ్ మా వారైతే అసలు చాలా బాగా ఆడుకున్నారు. నిజంగా చిన్నపిల్లలు అయిపోయారు అందరు అక్కడ. ఇంకా నేను మా అమ్మమ్మ మా పిన్ని అయితే అక్కడే నుంచున్నాం, నీళ్ళల్లోకి దిగలేదు. ఇంకా కాసేపు అక్కడ మెట్టు దగ్గర నుంచొని ఇంకా మేమైతే బయటకు వచ్చేసాం. ఇంకా పిల్లలు కూడా అక్కడే బట్టలన్నీ మార్చేసి ఇంకా రూమ్కి వచ్చాక స్నానాలు అందరూ చేసిన తర్వాత ఇంకా భోజనం అన్నీ చేసుకొని ఇంకా చర్చికి అయితే వెళ్తున్నాం. వీళ్ళందరూ చర్చికి వెళ్ళి వచ్చారు. ఇంకా నేను మా అమ్మమ్మ అయితే వెళ్ళలేదండి. ఇంకా ఎలాగో రూమ్ ఖాళీ చేస్తున్నాం కదా, ఇంకా ఆటో ఎక్కే ముందు చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఆటో ఎక్కి వెళ్దామని చెప్పి ఇంకా వీళ్ళ ఆటో దగ్గరికి వెళ్ళగానే నేను అమ్మమ్మ అయితే చర్చి లోపలికి వెళ్ళాము. చర్చి అయితే చాలా బాగుందండి, మీరు కూడా చూడొచ్చు. లోపలైతే ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా నేను మా అమ్మమ్మ కాసేపు ప్రేయర్ చేసుకున్నాము. ఇక్కడ నేను షాప్స్ అవన్నీ చూపిద్దాం అనుకున్నా కానీ ఒక్క షాప్ కూడా ఓపెన్ చేసి లేదండి, షాప్స్ అన్ని కట్టేశారు. ఇంకా మధ్యాహ్నం కదా మేము స్టార్ట్ అయింది, మూడున్నర నాలుగు అలా అవుతుంది టైము. ఇంకా లాస్ట్ వీడియో ఇక్కడ చర్చిలోది ఇదేనండి. ఇంక ఇక్కడ నుంచి మేము ఇంకా ఇంటికి బయలుదేరాము. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కదా, నాలుగింటికి ట్రైన్ అన్నారు. ఇంకా అందుకని మూడున్నరకే స్టార్ట్ అయ్యామండి.
ఊరిని
ఇక్కడికి వస్తాయమ్మా.
దువ్వర ఎడబడి పైకి పడిద్ది. ఆ పై నుంచి వాటర్ గేట్ అటు పైకి లేపితే వాటర్ ఇక్కడ పడిద్ది.
ఇప్పుడు అదిగేమో పైన అవి ఎత్తుతారు.
నుంచో తీస్తా.
అవి ఎత్తితే వాటిలో కూడా నీళ్ళు మీదకి వచ్చి మనకు అదిగో మన.
నాగార్జున సాగర్ డ్యామ్ అనేది మీరు చూసారు కదా. ఇప్పుడు మేము అక్కడి నుంచి కొన్ని ఫోటోలు తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చామండి ఇక్కడ రైల్వే స్టేషన్కి. ఇక్కడ నా చెప్పులు అయితే తెగిపోయినాయి. ఇంకా ఈ బూట్లు వచ్చేసి మా బాబాయ్ బూట్లు అండి, నాకైతే ఇచ్చారు చెప్పులు తెగిపోయినాయని. కానీ మా బాబాయ్ మాత్రం చెప్పులు లేకుండా విజయవాడ దాకా అలాగే వచ్చారండి. ఇంకా అక్కడ స్టేషన్ దగ్గర ఏదైనా షాప్స్ ఉన్నాయేమో అనుకున్నాం కానీ ఒక్క షాప్ కూడా లేదు నిజంగా. ఇంకా ట్రైన్ టైం కూడా అవుతుంది కదా అని చెప్పి మేమేం షాపింగ్ కూడా చేయలేదు అక్కడ స్టేషన్ దగ్గర. ఈ లోపల ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంకా ఈ ట్రైన్ కూడా చాలా ఖాళీగానే ఉన్నాయి. మా అందరికి ప్లేస్లు అయితే చాలా ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇంకా పిల్లలకి నచ్చిన ప్లేస్లో వాళ్ళు కూర్చున్నారు. ఇక్కడ నుంచి పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారనేది చూడండి.
అదేదిరా, అది ఎక్కడ కూర్చుంది? ఏం ప్లేస్ ఒకదానివేనా? ప్లేస్ అంతా ఫుల్ ఖాళీగా ఉంది. పాప చక్క పడుకుంది పైన.
ఇక్కడ పిల్లలందరూ చూశారు కదండి, ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళైతే కూర్చొని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఈ లోపల బఠానీలు అయితే వచ్చినాయి, మసాలా బఠానీలు అండి, చాలా బాగున్నాయి ఇవి. ఇవి చాలా టేస్టీగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా బాగున్నాయండి. అవి తింటా అయితే అప్పుడే జస్ట్ నేను వీడియో అయితే పోస్ట్ చేశాను యూట్యూబ్లో. ఇంకా ఆ వీడియో చూస్తూ ఈ స్నాక్స్ తింటూ అయితే ఎంజాయ్ చేశారు కాసేపు. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, నేను మా పిన్ని అయితే అలా పైన ప్లేస్ ఖాళీగా ఉంటే ఇంకా నేను మా పిన్ని ఎక్కి కూర్చున్నామండి. ఇంకా ఇప్పుడల్లా కూర్చోము కదా, ఎప్పుడో ట్రైన్ జర్నీ చేసేది, అది కూడా ఖాళీగా ఉంటాయో ఉండవో. ఇప్పుడైతే అందరు మనోళ్ళే కదా, ఎవరు లేరు అని చెప్పి నేను మా పిన్ని ఎక్కి ఇంకా కాసేపు కూర్చొని ఎంజాయ్ చేసాము. ఇంకా ఇలా కూర్చున్నప్పుడల్లా నాకు చిన్నతనమే గుర్తొచ్చింది. ఎందుకంటే చిన్నప్పుడే కదండి మనం అందరం అలా ఎంజాయ్ చేసి చిన్నపిల్లల్ని పైకి ఎక్కి కూర్చోబెట్టండి అంటారు. ఇంకా అప్పుడే నేను ఎక్కి కూర్చున్నా. మళ్ళీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఇప్పుడైతే కూర్చోవడం జరిగింది. ఇంకా కాసేపు ఫుల్ ఎంజాయ్ చేసి ఇంకా మళ్ళీ కిందకైతే వచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గుంటూరుకైతే వచ్చామండి. అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. ఇంకా మా వారిని హాయ్ చెప్పమంటే అక్కడి నుంచి హాయ్ అని చెప్తున్నారు. ఇంకా మా పిల్లలైతే అసలు ఎవ్వరు లేరండి, నిజంగా చాలా ఖాళీగా ఉంది. ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళు కూర్చుంటున్నారు, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అందులో మా తమ్ముడికి అయితే కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు. ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మా చెల్లికి అలాగే మా పిల్లలకి అందరు ఫ్రెండ్స్ అయిపోయి కాసేపు ఆడుకున్నారు ట్రైన్లోనే. ఇంకా ఆడుకున్న తర్వాత ఇలా పిన్ని అయితే మధ్యాహ్నం పలావ్ చికెన్ ఉంది కదా, అదైతే పిల్లలకి పెడుతున్నారు. ఇంక ఈ లోపల విజయవాడ అయితే రానే వచ్చింది. చూశారు కదా దూరం నుంచి నిజంగా లైటింగ్స్ ఎంత బాగున్నాయో. ఇంకా స్టేషన్ అయితే దగ్గర వస్తుంది కదా, నాకైతే కొంచెం భయంగానే ఉంది. ఎందుకంటే స్టేషన్లో దిగే ముందు జనాలు అయితే తోసేస్తారండి. ఇంకా అందుకని చెప్పి జనాలు ఉంటారేమో అనుకున్నా, జనాలు అయితే ఎక్కువ లేరు. ట్రైన్ జస్ట్ ఆగింది అక్కడ స్టేషన్కి వచ్చి. ఇంకా మేమైతే హాయ్ చెప్పండి, ఇంకా స్టేషన్ అయితే వస్తుంది కదా, అందరూ ఒకసారి కనిపించండి, ట్రైన్లో ఉన్నారు కదా అని చెప్పి అందరిని అయితే చూపిస్తున్నాను. ఇంకా స్టేషన్ రాగానే ఇంకా అక్కడ దిగేసి ఇంకా బయట ఆటో మాట్లాడుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా సాగర్ నుంచి విజయవాడ వరకు మా జర్నీ అయితే ఇలా సాగిందండి. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.